ఈరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందామా? అందరూ సిద్ధంగా ఉన్నారా? మంచిది. ఇలాగ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం అంటే మీకు ఎంతైనా శ్రేయస్కరం, ఎంతైనా మంచిది, మేలు. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనల గ్రంథం 32వ కీర్తన 8వ భాగం ధ్యానం చేసుకుందాం. నీకు ఉపదేశం చేసేదను, నేను నడవలసిన మార్గం నీకు బోధించేదను. ఏమని చెప్తాను దేవుని యొక్క వాక్యం? నీకు ఉపదేశం చేసేదను, నేను నడవలసిన మార్గాన్ని నీకు బోధించని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఉపదేశం అని అంటే బోధ అండి. ఉపదేశం అంటే బోధ. ఏంటంటే బోధ అంటే మంచి బోధ. ఉపం అంటే మీకు తెలియజేయటం, బోధించటం, తెలియజేయటం, మార్గాన్ని చూపించటం, ఇవన్నిటి కూడా నానా అర్థాలు ఉన్నటువంటి పదం ఏంటంటే ఉపదేశం. అంతమాత్రమే కాదు, నేను నడవలసిన మార్గాన్ని నేను నీకు బోధిస్తానని చెప్పేసి అని స్వయంగా దేవుడే మనుషులతో మాట్లాడుతున్నటువంటి మాట. కాబట్టి దేవుని యొక్క ఉపదేశం వాక్యం చెప్తా ఉంది. ఉపదేశం ఎందుకంటే మేలు కోసం. ఉపదేశం ఎందుకంటే మేలు కోసం. అలాగే నడవలసిన మార్గం ఎందుకనంటే చాలామందికి మార్గాలు నడవటం తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, ఎలా ప్రవర్తించాలో తెలియదు, ఎలా పని ప్రారంభించాలో తెలియదు, ఎలా మొదలు పెట్టాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అగో ఇక ఏది అర్థం కాని అయోమయ పరిస్థితులు చాలామంది ఉంటా ఉంటారండి. అటువంటి వారితో ఉదయకాలంలో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నడవలసిన మార్గాన్ని నీకు నేను బోధిస్తానని చెప్తున్నాడు. స్తోత్రం కలుగుగాక. కీర్తనలో 25వ భాగం, 25వ కీర్తన 9వ వచనం చూసుకున్నట్లయితే, న్యాయదినమును బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గం దీనులకు తెలియజేయనని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. న్యాయ విధులను బట్టి ఏమండి ఆయన దీనులు నడిపిస్తాడంట, తన మార్గాన్ని దీనులకు నేర్పిస్తాడంట. ఎవరికి దేవుడు నడిపిస్తాడు, ఎవరికి ఉపదేశం చేస్తాడు, ఎవరికి నేర్పిస్తాడని చూసినట్లయితే దీనులకండి. దీనులు అంటే ఎవరంటే తగ్గించుకొని, విసిగిపోయి, ఇబ్బంది పడి, బాధపడి, దుఃఖంలో ఉండి కృంగిపోయిన వారిని దేవుని యొక్క సన్నిధిలో బైబిల్ భాషలో ఏమని చెప్పవచ్చు అంటే దీనులు అంటారు. ఈ దీనులు అంటే ఆయన నడిపిస్తాడంట, దీనుల కంటే ఆయన తన మార్గాన్ని నేర్పిస్తాడంట. స్తోత్రం కలుగుగాక. మరొక మాట చూసుకున్నట్లయితే సామెతల గ్రంథం 8వ అధ్యాయం 10, 11 వచనం చూసుకున్నట్లయితే, వెండికి ఆశపడక నా ఉపదేశంను అంగీకరించుడి, మేలిమి బంగారు ఆశింపక తెలివినొందుడి అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాలుస్తుంది. ఏమంటే వెండి వద్దు మనకి, బంగారం వద్దు, లేకపోతే ఇంకేది ఇంకేది వద్దు, కానీ మన తెలివి జ్ఞానం ఉంటే చాలండి, ఉపదేశం ఉంటే చాలు మనకి. ఉపదేశాన్ని అంగీకరించాలంటే అంటే ఆ బోధ వెండి కంటే బంగారం కంటే కూడా శ్రేష్టమైంది దేవుని మాటలు, దేవుని ఉపదేశం. కాబట్టి వెండి బంగారం ఒక పక్క దేవుని మాటలు ఉంటే దేవుని మాటను పట్టుకుని వెండి బంగారం వదిలిపెడితే అది మనిషికి అంతకంటే ఉత్తమమైంది ఏది లేదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అలాగే 11 వచనం చూసుకుంటే, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైంది, విలువ గల సొత్తులేమి దానికి సాటి రావు. జ్ఞానం అంట ముత్యముల కంటే శ్రేష్టమైందంట. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే దేవుడి ఉపదేశంలో నుంచే మనుషులంగా మనం జ్ఞానాన్ని నేర్చుకుంటాం. దేవుని ఉపదేశంలో నుంచే మన జ్ఞానం బుద్ధి, తెలివి బుద్ధి, వివేకం బుద్ధి. ఆ ఉపదేశం వింటా ఉంటే విని నేర్చుకోవటం అండి. వాక్యం అని చెప్తుంది, దేవుని యొక్క మాటలు వింటూ నేర్చుకోవటం. వాడి తెలివిగలవాడు ఈ లోకంలో, ఇంకా వేరే వేరే తెలివితేటలు అసలు పనికిరాని తెలివితేటలు అయ్యి, అవి దేవుని దృష్టికి లెక్కలో లేని తెలివితేటలు అయ్యి. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క వాక్య ప్రకారం విని, అంటే ఆయన ఉపదేశాన్ని ఆయన బోధన పట్టుకుంటారో వారు తెలుసుకున్న జ్ఞానమే జ్ఞానం, అది స్థిరమైంది, అది శాశ్వతమైంది. అలాగే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో ఏమండి యెహోవా యందు నమ్మిక ఉంచుము. చాలామంది సొంత ఆలోచన, సొంత తెలివి, సొంత జ్ఞానం, ఎవడు చెప్పినా వినరు, దేవుడి మాటలు అసలే వినరు, వాక్యం అసలే చదవరు, పాస్టర్ చెప్తే అసలే వినరు, ఎవడికి తెలివి వాడనుకుని మేము నా తెలివి తెలుసు, నా జ్ఞానం నాకు తెలుసు అని ఇష్టం వచ్చినట్టుగా వెళ్తూ ఉంటారు. అటువంటి వారు చాలా ప్రమాదంలో పడతారండి. అందుకే వాక్యం చెప్తుంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచు అని చెప్తుంది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పూర్ణ హృదయంతో నువ్వు దేవుడిని నమ్మకం పెట్టుకుంటే నీకు చాలా మంచిది, అది నష్టం జరగకుండా నిన్ను కాపాడుద్ది అది. అలాగే 6వ వచనంలో ఏం రాయబడుతుందంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నీ ప్రవర్తన అంతట్లో ఆయన అధికారానికి, ఆయన ఉపదేశానికి నువ్వు ఒప్పుకున్నావంటే, ప్రభువా నీ చిత్తానుసారం నడిపించయ్యా, నేను ఏం చేయాలో నాకు చెప్పయ్యా, నేను ఎలా నడుచుకోవాలో నాకు చెప్పయ్యా, నా మీద దృష్టి పెట్టి నాకు బోధ చేయ ప్రభువా నువ్వు ప్రభువుని అడిగితే అప్పుడు ఏమవుతుందంట, నీ మార్గాలన్నీ నీ త్రోవలన్నీ సరళమైపోతాయి అంట. స్తోత్రం కలుగును. చూడండి ఉదయకాల సమయంలో ఎంత అద్భుతమైన మాటలండి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో. మరి ఎందుకంటే చాలామంది బైబిల్ చదవరు. ఇంత అద్భుతమైనటువంటి తెలివితేటలు గల ఉపదేశం మాటలు ఉంటే మనం ఎందుకు బైబిల్ నిర్లక్ష్యం చేస్తున్నాం? కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న నిన్ను దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు వాక్యం చదివితే దాని ద్వారా నువ్వు చాలా నేర్చుకుంటావు, చాలా తెలుసుకుంటావు, చాలా గ్రహిస్తావు. అద్భుతంగా దేవుని యొక్క మర్మాలని, దేవుని యొక్క ఉపదేశాలని నువ్వు తెలుసుకుంటావు. ఉదయకాల సమయంలో దేవుడు అట్టి జ్ఞానాన్ని, అట్టి భాగ్యాన్ని నీకు దయచేయను గాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ ప్రేమ తండ్రి, కృపగల దేవా, నీకు వందనాలయ్యా. వాక్యం సెలవిస్తుంది, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధించేదను అని ఆయన కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. నిజమే ప్రభువా, నీ బోధ లేక, నీ ఉపదేశం లేక ఈరోజు సృష్టిలో ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా, పాడైపోతున్నారు తండ్రి. ఎందుకంటే వారికి మార్గం తెలియట్లేదు. వారి మార్గం ప్రభు ఎత్తుపల్లాలుగా ఒడిదుడుకులుగా ఉంటా ఉంటే అందులో ఎలా నడవాలో తెలియట్లేదు ప్రభువా. వాక్యం ఉన్నటువంటి ఉదయకాల సమయంలో ప్రభు నీ బిడ్డలు తండ్రి అటువంటి పరిస్థితుల మధ్యలో ఇబ్బందికర పరిస్థితులు ఉంటే ఆయన మీరు వారికి బోధించండి, మీ మార్గాన్ని చూపించండి ప్రభువా, మీ సహాయం చేయండి ప్రభువా, మీ కృపతో నింపండి తండ్రి. ఆయన మీరు దృష్టి పెట్టి ఆలోచన చెప్పండి ప్రభువా, చేయవలసిందని చేయటం నేర్పించండి అయ్యా. దీనత్వంగా ఉంటే కృప చూపండి. వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.